ఈ రోజుల్లో ఎవరికి వారు చాలా బిజీ బిజీగా గడుపుతున్నారు. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టేందుకు కూడా సమయం చాలట్లేదు. దీనివల్ల ప్రతి 10 మందిలో 8 మందికి పైగా ఏదో ఒక ఆరోగ్య సమస్యతో బాధపడుతూనే ఉన్నారు. కొందరికి శారీరక ఆరోగ్య సమస్యలు ఉంటే మరికొందరికి మానసిక ఆరోగ్య సమస్యలు ఉంటున్నాయి. ఇక లైంగిక సమస్యల గురించి మాట్లాడుకునేవారు మన సమాజంలో చాలా తక్కువ. కాబట్టి ఎంతమందికి లైంగిక సమస్యలు ఉన్నాయో కూడా తెలియదు. ఈ నేపథ్యంలో కొంతమంది తమ లైంగిక సామర్థ్యాన్ని పెంచుకోవడానికి వయాగ్రా వాడుతుంటారు. నిజానికి వయాగ్రా కంటే ఎంతో శక్తివంతమైనవి, సామర్థ్యాన్ని ఇచ్చేవి, పైగా సైడ్ ఎఫెక్ట్లు ఏమాత్రం లేనివి మీ కళ్ల ముందే చాలా ఉన్నాయి. మీరు ఎంతకాలమైనా వీటిని వాడొచ్చు. వృద్ధాప్యంలో కూడా లైంగిక కోరికలు తగ్గకుండా చేసే గొప్ప ఆర్గానిక్ ఉత్పత్తులు మన ఇంట్లోనే ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తేనె మరియు వెల్లుల్లి. తేనె మరియు వెల్లుల్లిని క్రమం తప్పకుండా తీసుకోవడం చాలా ప్రయోజనకరం. ఇది పురుషులలో స్పెర్మ్ కౌంటును పెంచి లైంగిక శక్తిని అందిస్తుంది. మునగ గింజలు. మునగ గింజల్లో అధిక మొత్తంలో జింక్, అలాగే విటమిన్ ఏ, సి మరియు డి ఉంటాయి. ఇవి పురుషులలో సెక్స్ హార్మోన్ స్థాయిలను పెంచడానికి పనిచేస్తాయి. కౌంచ్ విత్తనాలు. కౌంచ్ విత్తనాలు శారీరక ఒత్తిడిని తగ్గించటంలో మరియు వీర్యం నాణ్యతను మెరుగుపరచడంలో, అలాగే లైంగిక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. పాలు మరియు కుంకుమ పువ్వు. పాలు మరియు కుంకుమ పువ్వు తీసుకోవటం వల్ల పురుషులలో లైంగిక సామర్థ్యం పెరుగుతుంది మరియు లైంగిక బలహీనత తొలగిపోతుంది. ఈ మిశ్రమం ఒత్తిడి, టెన్షన్ మరియు అలసటను కూడా తొలగిస్తుంది. తద్వారా శరీరానికి శక్తినిస్తుంది. ఇవన్నీ కూడా చాలా సహజమైన శక్తిని పెంచే పదార్థాలు. కాబట్టి వీటిని వాడి చూడండి. మీ లైంగిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి.